This is my channel DDS cooking vlogs. ఈరోజు మీకు చూపించే కర్రీ వచ్చి గెలబోటి. అంటే అందరికీ తెలుసు అండి, గెలబోటి అంటే ఏంటనేది అందరికీ తెలుసు. అయితే నేను అది తెచ్చాను. అది తెచ్చి ఈరోజు మీకు వండి దాని టేస్ట్ ఎలా ఉంది, ఎలా వండుకునే విధానం ఫుల్గా మీకు చూపించేస్తాను. గెలబోటి ఎలా ఉంటుందో కూడా మీకు చూపించేస్తాను. ఒక సైజులో చాలా చక్కగా ఇలా కోసుకోవాలండి. ఎప్పుడు కూడా ఒక సైజులో కోసుకుంటున్నాం చూడండి. గెలబోటి అయితే ముక్కలు అయితే కోసేసుకున్నామండి. ముక్కలు కోసేసి శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత చక్కగా ఇలా చిన్న చిన్న పీసుల కింద వచ్చేసిన తర్వాత ఈ నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనం ప్రిపేర్ అయిపోతాం. మనం బోటి శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకుని, గెలబోటి శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అందులోకి వేసుకుంటాకి మనం చుక్కకూర అండి. చుక్కకూర అంటే గోంగూర తర్వాత గోంగూర లాంటిది. ఇది వేసుకుంటే వేరే లెవెల్ టేస్ట్ వస్తుంది. దీన్ని కటింగ్ చేసేసుకుందాం.
కర్రీ కుకింగ్ అయితే మనం వచ్చేద్దాం. స్టవ్ అంటించేసుకుని సరిపడా ఆయిల్ అయితే మనం చక్కగా పోసేసుకుందాం. అలాగా పోయిందండి. హీట్ అయిపోయిన తర్వాత మనం అందుట్లోకి కావాల్సినవన్నీ వేసుకుందాం. లైట్గా జీలకర్ర, 2 లావ మొగ్గలు వేసుకుని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, 4 పచ్చిమిరకాయలు. ఎందుకంటే మన గ్రేవీకి ఎక్కువ కావాలి కాబట్టి అండి ఉల్లిపాయ నేను 4 పాయలు ఎక్కువ కోసాను. చక్కగా మగ్గేదాకా వెయిట్ చేసేద్దాం. ఉల్లిపాయ అయితే మగ్గిందో లేదో ఒకసారి మనం అయితే చూసేసుకుందామండి. వావ్, చాలా చక్కగా మగ్గింది. ఒకసారి మళ్ళా మనం చూసుకుందాం. చాలండి, ఈ రకంగా మగ్గితే చాలు. అయితే ఇందిట్లోనే మనం శుభ్రం చేసి పెట్టుకున్న గెలబోటి తెచ్చేద్దాం. వావ్, చాలా నీట్గా మనం గెలబోటి అయితే వచ్చింది కదండి. దీంట్లోకి మనం వేసేద్దాం. ఒకసారి తిప్పేసి మూత వేసేద్దాం. మనం బోటి వేసుకున్న తర్వాత ఎంతవరకు మగ్గింది అనేది కూడా మనం ఒకసారి చూసేసుకుందాం. వావ్, చాలా చక్కగా పొగలైతే వస్తున్నాయి. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కళ్ళుప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే మనం ఫస్ట్ వేసేసుకుందాం. కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుని మనం కలిపేద్దాం. మనం నూరు పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు పౌడరు మిక్సీ చేసిందండి. సన్నికాడిలో మనం నూరుకున్నాం. ఒక ఎగ్జాక్ట్గా 1 టేబుల్ స్పూన్ అయితే మనం యూజ్ చేద్దాం, వేసేద్దాం. ధనియాల పౌడరు 1 టేబుల్ స్పూను, మనం తరిగి పెట్టుకున్న చుక్కకూర కూడా లాస్ట్గా వేసేసి ఆకు మొత్తం కూరలోకి ఇంకేలాగా మనం వేసేసి మూత అయితే వేసేద్దామండి. ఎగ్జాక్ట్గా పావు గంట సేపు అయితే మనం అయితే పూర్తి అవ్వచ్చిందండి. అయితే మనం లాస్ట్గా కొత్తిమీర అందుట్లో అయితే వేసేద్దాం. చూసేద్దాం, కర్రీ చాలా చక్కగా ఉడికిందండి. నీట్గా ఒకసారి మనం తిప్పుకుందాం. ఓకే, చూసారా, మనం అసలు వాటర్ అనేది అస్సలు పోయలేదండి. అందులో ఉన్న వాటరే మన కర్రీకి సరిపోయింది. మనం విగురు అనుకున్నాం కదా, అయితే కొత్తిమీర చక్కగా పైన వేసేద్దాం. ఇలాగా వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచి మనం టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. గెలబోటి కర్రీ మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయిందండి. నేనైతే టేస్ట్ చూసేస్తున్నా. మామూలుగా లేదండి, ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది. చుక్క కూర వేసాం కదండి, వేరే లెవెల్ టేస్ట్ వచ్చింది. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి షేర్ చేయండి గాయస్. అదే రకంగా మీ సపోర్టు నాకు ఇస్తారని చెప్పి మీరైతే షేర్ చేయడం మటుకు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని ఫుడ్ బ్లాకులకి అదే బయట ఏం జరిగినా అది కూడా నేను చూపిస్తూ ఉంటాను. మీరు చూసి ఫుడ్ బ్లాకులు అయితే నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. మీరు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్, DDS cooking.